హలో అండి, hi, good afternoon, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు గాయస్, అందరూ బాగున్నారా? సో ఈ శారీస్ నేను తెప్పించిన స్టాక్ ఫస్ట్ వచ్చేసి ఇంత అండి. సో ఇవన్నీ కూడా అయిపోయాయి అన్నమాట. ఇంకా చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, ఇంకా మాకు కావాలి మాకు కావాలి మాకు కావాలని చెప్పి అడుగుతూనే ఉన్నారనమాట. సో ఇంకా ఒక 100 శారీస్ అయితే తెప్పించానండి. సో మీలో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే శారీ అయితే ఇలా ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి 600 రూపీస్ అండి. ఇది క్రష్ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ ఫ్యాబ్రిక్ మొత్తం కూడాను ఇది చూడండి, కౌస్ ఉంటాయి, వైట్ కలర్లో కౌస్ ఉంటాయి, గ్రీన్ కలర్ అండ్ కొంచెం లైట్ ఎల్లో కలర్ ఫ్లవర్స్ అలా ఉంటాయన్నమాట. శారీ అంతా కూడాను మెత్తగా ఉంటుందండి, కట్టుకున్నా కూడా అసలుకి మీకు ఆ ఫీలింగ్ అనేది ఉండదండి. ఎంత ఎంత పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంచుకున్నా కానీ శారీ అంతా బాగుంటుందన్నమాట. కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి, super super super. Online payment ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. సో మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు వదులుకోవద్దు. కౌస్ శారీ సూపర్ ఉందండి. సో ఇది కూడా సెకండ్ శారీ, ఇది కూడా కౌస్ శారీనే అండి. దీనికి కూడా ఆవులు ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి 550 రూపీస్ అండి. ఎక్స్ట్రా 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది, ఎక్కడికైనా షిప్పింగ్ అనేది ఉంటుందన్నమాట. సో మీరు తీసుకోవాలనుకున్నట్లయితే నాకు స్క్రీన్ షాట్ పెట్టి ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్ ఉంది కదా, వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టి పిన్ చేయండి. ఆన్లైన్ డెలివరీ ఉంటుందండి. పేమెంట్ కూడా ఆన్లైనే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. బట్ చాలామంది అడుగుతున్నారు క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుందా అని. సో అలా ఏముండదు. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి పళ్ళు ఉంది చూసారా, సేమ్ అలానే ఉంటుందండి, ఆ కలరే ఉంటుందన్నమాట. వైన్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఈ శారీలో నాకు మెయిన్గా శారీ కలర్ సూపర్ అండి, కాంబినేషన్ కలర్ అంతా కూడా బాగుంటుంది. సో ఇదొకటి సింపుల్ శారీ. ఈ మధ్య సినిమా వాళ్ళు, సీరియల్స్ వాళ్ళు చాలా ఎక్కువగా కట్టుకుంటున్నారండి. 3 కలర్స్ వస్తాయి, రెయిన్బో కలర్స్ అంటారు, రెయిన్బో శారీ అని అంటారనమాట. 4 కలర్స్ వస్తాయి, బట్ చాలా చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 500 రూపీస్ అండి. ఎక్స్ట్రా 100 రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో దీంట్లో మనకి కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. ప్రజెంట్ దీంట్లో ఒక కలరే ఉంది, ఆ కలర్ కూడా సూపర్ సూపర్ సూపర్. ఈ పైన ఉన్న కలర్ మెరూన్ కలర్ ఉందన్నమాట. కింద కలర్స్ అన్నీ కూడా సేమ్ అండి. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మనకి బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అయితే ఇక్కడ నేను మీకు షేర్ చేస్తున్నాను కదా, ఈ శారీస్ అండి, కౌ శారీస్ క్రష్. ఈ శారీని క్రష్ ఫ్యాబ్రిక్ అంటారండి. చాలా చాలా బాగుంటుంది. ఎంత మెత్తగా ఉందంటే అండి, నేను అసలుకి శారీ చూసినప్పుడు అబ్బా అంటే నాకు చూసిన వెంటనే భలే నచ్చేసింది అనమాట. చాలా తెప్పించానండి, ఎందుకో తెలీదు, తీసుకుంటారు తీసుకుంటారని ఒక పెద్ద నమ్మకం అనమాట. చాలా తెప్పించాను, ఉన్నవన్నీ తెప్పించేసుకున్నాను, మళ్ళీ ఆర్డర్ పెట్టాను అనమాట. సో తెప్పించినవన్నీ కూడా అయిపోయాయి, మళ్ళీ ఆర్డర్ చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, అవి కూడా ఈరోజు వచ్చేసాయి అనమాట. సో ఇంకా నేను ఆ బండిల్ అయితే ఓపెన్ చేయలేదండి. But super super. Even ఈ క్లిప్ తీసింది నేను 3 డేస్ బ్యాక్ అండి. 3 డేస్ బ్యాక్ తెప్పించాను, 3 డేస్ 2 డేస్ బ్యాక్ తెప్పించా. బట్ శారీస్ మాత్రం ఫుల్గా వెళ్ళిపోయాయండి. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ శారీ, ఆ వైన్ శారీస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. చాలా నేను తీసుకొచ్చిన శారీస్ అన్నిట్లో నాకు బాగా నచ్చిన శారీ అయితే అదే అండి.
అవునా? Hello, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు గాయస్, అందరూ బాగున్నారా? సో ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెన్న తీస్తున్నా. ఈ వెన్న వచ్చేసి ఎన్ని డేస్ది? యా, ఒక 10 డేస్ వెన్న అండి. ఎంత వస్తుందో చూపిస్తున్నాను. పాల పైన మీగడ తీస్తాను చూసారా, అంటే పెరుగు పైన తీస్తే ఇంకా గగన్ కొంచెం సౌండ్ తగ్గించినానా, వీడియో తీస్తున్నా. పెరుగు పైన మీగడ తీస్తే బాగా ఎక్కువ వస్తుందండి, పాల పైన మీగడ తీస్తే అంత ఎక్కువ ఏం రాదు. సో అదన్నమాట విషయం. కానీ 10 డేస్ నుంచి, అంటే అమ్మ వెళ్ళిన దగ్గర నుంచి తీసి దాచిపెట్టిన వెన్న అనమాట. ఇది నేను ఫ్రిడ్జ్లో కూడా ఏం పెట్టలేదండి, బయటే పెట్టా. కాకపోతే మూత ఓపెన్ చేసి పెట్టాలి. మూత ఓపెన్ చేసి పెడితే మంచిగా బాగుంటుంది, లేకపోతే బూజు పట్టేస్తుంది అనమాట. లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎవరి ఇళ్ళల్లో అయినా ఇప్పుడు ఫ్రిడ్జ్లు ఉంటున్నాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. సౌండ్ కొంచెం తగ్గించాడు గగన్, సౌండ్ కొంచెం తగ్గించరా అనేసరికి మళ్ళీ పెంచాడు. గగన్, గగన్ బాబు సౌండ్ కొంచెం తగ్గించు, వీడియో చేసుకుంటున్నా. అడగాలి, అడిగితే అప్పుడు చేస్తాడు, లేకపోతే చెయ్యడు. ఇది నేను నిన్న నైట్ వేసానండి. నిన్న నైట్ అయితే ఇల్లంతా పాడు చేస్తారండి యోమిక గగన్ ఇద్దరు. అవి ఇవి కింద పడేయడం, అవి ఇవి వేసేయడం, వాటర్ వేసేయడం. సో ఇంకా నాకైతే పిచ్చి ఎక్కిందనమాట. పిచ్చి ఎక్కడం వల్ల బట్టలన్నీ తీసి అక్కడ పడేసి, తీగ మీద బట్టలు ఉన్నాయి అవి తీసేసి మంచిగా ఒక చీపురు తీసుకొని ఇల్లంతా చిమ్ముకొని వచ్చి నీట్గా తడిగుడ్డ పెట్టుకొని పక్క బట్టలన్నీ మార్చేసి, సో అంతా చేసుకొని పడుకునేసరికి 12 అయిందండి రాత్రి అయితే. సో అలా ఉంటుందన్నమాట నా టైం టేబుల్ అయితే అలా ఉంటుంది. ఇంతకుముందు నేను పెందలాడు పడుకునేదాన్ని, ఇప్పుడు పడుకునేసరికి చాలా లేట్ అయిపోతుంది బాగా. ఏం చేద్దాం, ఒక్కొక్కసారి అన్ని డేస్ ఒకేలా ఉండవు కదా, సో చేంజ్ అయిపోతాయి. నా లైఫ్ ఎలా చేంజ్ అయింది సో అలా చేంజ్ అయిపోతూ ఉంటాయి. అప్పుడప్పుడు మనకి మెసేజెస్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇది ఈ మొబైల్ వచ్చేసి కేవలం బిజినెస్ పర్పస్ గురించి అండి. సో నాకు 2 మొబైల్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి 2 ఛానల్స్ ఉన్నాయి కదా మనకి. సో ఒక ఛానల్కి ఒకటి, ఇంకో ఛానల్కి ఒకలాగా పెట్టాను. బట్ ఇప్పుడు ఆ ఛానల్లో వీడియోస్ అంతగా ఏం పెట్టట్లేదు, నాకు కూడా కుదరట్లేదు. ఒక ఛానల్లో పెట్టేసరికి అయిపోతుంది అనమాట. సో అది ఇంక అట్లా జరుగుతుంది. సో ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? గగన్ గడికి అయితే హాలిడేస్ ఇచ్చేసారండి. అదిగో ఇద్దరు చూడండి ఎలా కొట్టుకుంటున్నారు. అర్రే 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 ఏంటి గొడవ గగన్, ఏంటి అంటే అంటే ఏంటి, ఏమైంది ఏమైంది చెప్పు. వస్తురా ఉండు, వస్తురా ఉండు. సో ఓకే గాయస్, ఈరోజు నేను మష్రూమ్ noodles చేస్తున్నానండి. చూపిస్తాను, మీరు కూడా చూడండి. చాలా బాగుంటాయండి, చాలా బాగుంటుంది. మష్రూమ్ కంపల్సరీగా తినాలి. మీ పిల్లలకి మష్రూమ్ పెట్టడానికి ట్రై చేయండి, మీరు కూడా తినండి. నేనైతే డైలీ తింటానండి మష్రూము. పోషక విలువలు చాలా మంచిగా ఉంటాయన్నమాట మష్రూమ్లో. సో చలో ఇంకా మనము స్టార్ట్ చేద్దాము. ఇది వచ్చేసి ఇప్పుడు కాగబెట్టేసేయాలి దీని మీద. ఇది కూడా కడుక్కోవాలన్నమాట రేపు. కొంచెం డస్ట్ ఎక్కువ ఉంది. నెయ్యి ఎప్పుడైనా కొంచెం చిన్న మంట మీద పెట్టుకొని గనక కాల్చుకుంటే మనకి మంచిగా మాడిపోకుండా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇది మనం ప్రిపేర్ చేద్దాం. సో గాయస్, మనం మష్రూమ్ వేసిన వెంటనే మష్రూమ్లో నుంచి ఇలా వాటర్ వచ్చేస్తాయండి. ఈ వాటర్ అంతా కొంచెం పోయాక మనకి మష్రూమ్ ఉడుకుతుంది. సో మష్రూమ్ చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. సో అప్పుడప్పుడు చేసి పెడతా ఉంటే health కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇటు నుంచి గాలి ఎక్కువ వచ్చేస్తుంది, చూసారా ఎంత గాలి వచ్చేస్తుందో. అది వేసేస్తే గాలి రాదు, ఏం రాదు. సో ఇదిగోండి వాటర్ ఇది వేసిన వెంటనే వాటర్ బాగా ఎక్కువ వచ్చేసి మష్రూమ్స్ బాగా చిన్నగా అయిపోతాయి అన్నమాట. నేను ఉప్పు పసుపు వేసేస్తాను, ఇంకప్పుడు మంచిగా ఉడుకుతుంది. సో ఇది కూడా ఉడికిపోతుంది. దీన్ని కూడా ఒకసారి గరిటె తీసుకొని అలా తిప్పుకుంటే మనకి ఖచ్చితంగా ఒక గిద్ద నెయ్యి అయితే, అది గిద్దన్నర నెయ్యి అయితే అవుతుందండి, ఫ్రెష్ నెయ్యి అవుతుంది. సో కొంచెం కష్టపడితే ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నీ. కానీ ప్యాకెట్ పాలకైతే నెయ్యి అంతగా ఏం రాదండి, దీనికైతేనే వస్తుంది. గేదె పాలు మనం బయట పోయించుకుంటాం చూసారా, దానికి మాత్రమే వస్తుంది. సో గాయస్, మష్రూమ్ని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. సో ఇదిగోండి తీసి పెట్టాను చూసారా. మంచిగా వేయించుకొని వాటర్ అంతా పోయాక, వాటర్ అంతా పోయిన తర్వాత వేగిపోయినట్టే ఇవి ఇలా పక్కకు తీసి పెట్టుకోండి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇది ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్ ఒక 3 ఎగ్స్ అయితే వేసాను నేను. ఓంటి తర్వాత దీంట్లో మసాలా వస్తుంది కదా, మసాలా ప్యాకెట్స్, సో అవి దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఓ తల్లి ఓంటే ఎందుకే గొడవ ప్రతిసారి, పద చేసుకొని వస్తున్నా పద, అది ఇది కావాలని అడక్కు నాన్న పొద్దున్నే, ఎందుకు నీకు పొద్దున్నే పిచ్చి పిచ్చి తిండ్లు.
అమ్మి చేస్తుంది కదా, వెయిట్ చేయాలి యోమికా బుజ్జుమా. సో ఇవి దీంట్లో కలుపుకొని వేసేసుకోండి. ఈ మ్యాగీకి మాత్రం ఇదే అండి, ఇప్పి. నేను మ్యాగీ పెద్దగా యూజ్ చేయను, ఇప్పినే యూజ్ చేస్తాను. చూడండి గొడవ చేస్తుంది చూడండి. సో ఇది ఇలా అయిపోయాక దీంట్లోకి మనం వాటర్ యాడ్ చేసుకుంటాం. నేను ఇవ్వా, నువ్వు ఎన్నిసార్లు వాటరా ఇస్తా ఇస్తా. దీంట్లో పోయింది అమ్మ దాంట్లో పోస్తుందిగా ఉండు, వెయిట్ చేయరా బంగారం. అదిగో ఇదిగో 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 ఇదిగో, తీసుకో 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 అమ్మ తల్లి కొద్ది తీసుకో తీసుకోవే తీసుకోవే. గోల గోల అండి యోమిక మాత్రం. ఏం సరిపోవా ఇవి కూడా నీకు దొంగ పిల్ల? ఎక్కువ నీళ్ళు కావాలి. నీళ్ళు కింద పోసినట్టు తెలిసిందా కుమ్ముతాను, వాత పెడతా. సో ఇలాగా కలిపేసుకోండి. దీంట్లో కావాలంటే కొంచెం లైట్గా వేసుకోండి సాల్ట్, మీరు చూసుకోండి. సో మన నెయ్యి అయితే అయిపోతుంది. కింద ఇలాగ మారుతూ ఉంటుంది, మీరే చెక్ చేసుకోవాలి. అలా మారుతూ ఉంటే నెయ్యి స్మెల్ వచ్చేస్తుంది. ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఆ సుయ్యి అనే సప్పుడు అయిపోతే అప్పుడు మనకి నెయ్యి ఉడికినట్టు, అంటే నెయ్యి కాగినట్టు ఉడికినట్టు కాదు సారీ. చూడండి యోమికి ఏం చేస్తుంది చూడండి ఒకసారి. ఇల్లు ఎలాగ పాడు చేస్తుంది అంటే ఇంతే. ఒకసారి చూడండి, అక్కడ చూడండి, చూసారా నీళ్ళు లోపల నుంచి కిందకు పోతున్నాయి. ఏమా ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు, ఆడుకో, వెళ్ళిపోతుంది చూడండి. మనం చెప్తేనేమో ఏడుసు, ఇప్పుడు మళ్ళీ మంచినీళ్ళు అడుగుతుంది. ఏంటి అవి తాగుతుంది చూడండి, దాంట్లో ఉన్నాయి తాగుతుంది చూడండి. ఇలా ఉంటుందండి యోమిక అయితే. యోమికతో ఇంకా మామూలుగా లేదనమాట నాకు. ఇలానే వాటర్ ఇక్కడ అంతా చూసారా, మ్యాట్ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే కిందనంతా పాడు పాడైపోయి అవి తాగుతుంది చూడండి. దాంట్లో ఎన్నో లేవు, అవి తాగుతుంది. పిల్లలతో ఎలా ఉంటుందంటే ఇలానే ఉంటుందండి. సో ఇది కలిపేసి ఇది కొంచెం మనకి ఎసురు కొంచెం మరుగుతూ ఉన్నప్పుడు దాంట్లో ఆ noodles వేసుకుంటే సరిపోయిద్ది. సో ఈరోజు నేను మర్చిపోయానండి నా Thyroid ట్యాబ్లెట్ వేసుకోవడం, ఈ పిచ్చిలో పడిపోయి. సో ఇది కనుక వేసుకోకపోతే కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయండి. Thyroid ఉన్న వాళ్ళు మాత్రం ట్యాబ్లెట్ని అస్సలు స్కిప్ చేయొద్దు, ట్యాబ్లెట్ని వేసుకోండి, లేకపోతే Thyroid పెరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. Thyroid చాలా ప్రమాదం. అంటే ట్యాబ్లెట్ వేసుకుంటా ఉంటే పెద్ద ఇష్యూ ఏం కాదు, ట్యాబ్లెట్ అది వేసుకోకుండా Thyroid ని ఎక్కువగా పెంచుకుంటా ఉంటే ఇక్కడ Thyroid గ్రంథి ఒకటి ఉంటుంది. సో అది వాచిపోయి క్యాన్సర్ కింద తిరిగే ప్రమాదం ఉంటుంది. సో health ఇష్యూస్ వస్తాయి, సో మెనీ health ఇష్యూస్ వస్తాయండి.
సో అందుకే ఎప్పుడైనా కానీ మీ health పట్ల మీరు చాలా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా చాలా. ఇందులో ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి Thyroid ఉంటే కంపల్సరీగా టాబ్లెట్ వేసుకోండి, వేసుకోకుండా ఉండొద్దు దయచేసి. sugar ఉన్నా Thyroid ఉన్నా మాత్రం sugar చాలా డేంజర్ అండి, ఇంకా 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 డేంజర్ అనమాట. సో ఎందుకంటే నాకు బాగా తెలుసు కాబట్టి చెప్తున్నాను sugar. సో ఎందుకంటే మా వారికి కూడా sugar ఉంది కాబట్టి, సో అప్పుడు నేను తీసుకున్న డైట్ అదంతా కూడా నాకు బాగా తెలుసు, తనకి నేను ఇచ్చిన ఫుడ్. సో sugar ఎక్కువైతే ఎలా ఉంటుంది ఏంటి అదంతా నాకు తెలుసు. sugar కొంచెం ఆ ఫుడ్ తింటాం కొంచెం లేట్ అయితే తనకి షివరింగ్ వచ్చేసేది. సో నేను ఎందుకే కొంచెం కూడా లేట్ చేసేదాన్ని కాదండి. సో అందుకు health పట్ల మాత్రం చాలా చాలా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. health పట్ల కేర్ తీసుకోకపోతే మాత్రం చాలా ఇష్యూ వచ్చేస్తుందండి, జాగ్రత్త. ఎందుకంటే కాళ్ళు చేతులు సక్రమంగా ఉంటేనే మన పని మనం చేసుకోగలం. ఇప్పటి నుంచే వేరే వాళ్ళ మీద ఆధారపడ్డామంటే అది అసలుకి బాగుండదు అనమాట. మనల్ని ప్రేమగా చూసుకునే వాళ్ళ మీద కూడా ఆధారపడితే మనము బరువైపోతామండి. సో ఎప్పుడైనా మనము ముందు చూసుకోవాల్సిన డబ్బులున్నా లేకపోయినా health మాత్రం చాలా చాలా కేర్ తీసుకోవాలండి. సో health కనుక కేర్ తీసుకోకపోతే, ఇదిగోండి నేను ఇక్కడే ఉన్నాను, కిందన కొంచెం మాడింది, నెయ్యి ఆల్మోస్ట్ కాగిపోతుంది. సో మన మ్యాగీ కూడా ఉడుకుతుంది అనమాట, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఇది కొంచెం నేనైతే చిన్న ఫ్లేమ్ పెట్టి ఉడికిస్తానండి, పెద్ద ఫ్లేమ్ కూడా కాదు. ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం అప్పుడు ఈ ముక్కలు వేసేసుకుంటే సరిపోతుంది, మన మష్రూమ్ ముక్కలు వేసేసుకుంటే సరిపోతుంది. ఈ నెయ్యి ఎప్పుడైనా మనకి సౌండ్ చిటా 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 అనే సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ చిటా చిటా అనే సౌండ్ కనుక పోయిందంటే నెయ్యి మనకి కాగిపోయినట్టే. మంచి స్మెల్ వస్తుందండి. మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి ఎప్పుడైనా కానీ చాలా మంచి స్మెల్ వచ్చేస్తుంది. Super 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 smell. So అలానే మంచి ఫుడ్ తీసుకోండి. ఈ మ్యాగీ ఇది నేను పెద్దగా ఎంకరేజ్ చేయనండి, పిల్లలకి కూడా అసలు ఎంకరేజ్ చేయను అనమాట. ఎప్పుడో నెలకు ఒకసారో లేకపోతే 2 వారాలకు ఒకసారో నేను అలా పెడతాను, కానీ నార్మల్గా అయితే నేను పెట్టనండి. ఇదిగోండి, ఆ మ్యాగీ చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా కొంచెం హెల్తీగా ఉండేటట్లు చేస్తా. సో అందుకే నేనైతే మష్రూమ్ యాడ్ చేస్తానండి. మష్రూమ్ health కి మంచిది కదా బాగా. సో అది కాక ఎగ్ కూడా వేసాం కాబట్టి ఎగ్ కూడా మంచిది. ఫైన్, మన నెయ్యి కాగిపోయింది అంతే.
ఒక గిద్ద గిద్దన్నర అయితే అయ్యి ఉండొచ్చండి. మీకు చూపిస్తా ఎంత నెయ్యి అయింది ఏంటి అని చెప్పి. ఏదన్నా health బాగాలేదనుకోండి, మీరైతే చక్కగా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి. దాన్ని అయితే తాచాత అయితే చేయకండి. చాలామందికి ఇనుము గుచ్చుకుంటుంది. ఇనుము గుచ్చుకుంటే చాలా కొన్ని శరీరాలకి పడదు, కొన్ని శరీరాలకి పడుతుందండి. సో అలానే ఉంటారనమాట. మా ఇంట్లో ఏంటి, మా నాన్నకి ఇనుము గుచ్చుకుంటే ఒక్కొక్కసారి బాగానే ఉంటాడు, ఒక్కొక్కసారి సెప్టిక్ అవుతుంది. నాకు కూడా ఒకసారి వైజాగ్లో ఉన్నప్పుడు గేటు గుచ్చుకుంది, ఇనుప గేటు గుచ్చుకుంది. ఆ ఇనుప గేటు గుచ్చుకొని బాగా బ్లడ్ వచ్చేసిందండి. సో అప్పటికి మా వారు అన్నారనమాట, వెళ్దాము హాస్పిటల్కి అని చెప్పి. సో ఇంక అట్లాగా నేనైతే డిలే చేస్తాను. నాకు చాలా నెగ్లిజెన్సీ అండి. ఇంకా నా శరీరానికి అది పడింది కాబట్టి బాగానే ఉంది, లేకపోతే ఇనుము గుచ్చుకుంటే సెప్టిక్ అవుతుంది. ఏనానా? సో అట్లాగా ఆరోగ్యం పట్ల చాలా కేర్ తీసుకోవాల్సి ఉంటుందండి. కేర్ కనుక తీసుకోకపోతే చాలా దెబ్బైపోతాము. ఇంకొకటి, ఏమన్నా మీ శరీరంలో ఏమన్నా తేడా అనిపించినా, ఏమన్నా మీకు ఎప్పుడు జరగంది మీ శరీరంలో డిఫరెన్స్ ఏమైనా కనిపిస్తున్నా వెంటనే వెళ్ళిపోని చెకప్లు అవన్నీ చేయించుకోండి. ఎందుకంటే అది ఫ్యూచర్లో ఎలా ఉంటుందేమో చెప్పలేమండి. సో అందుకే నేను ముందుగానే చెప్తున్నాను అనమాట మీకు. సో దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా. సాల్ట్ కొంచెం మ్యాగీ వాడు ఇచ్చిన మసాలా కొంచెం సరిపోదు అనమాట, సాల్ట్ సరిపోదు. సో అందుకే కొంచెం యాడ్ చేసా. ఆల్మోస్ట్ మన మ్యాగీ అయితే అయిపోవచ్చేసిందండి. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. నేనైతే కొంచెం మరీ డ్రై డ్రైగా కాకుండా కొంచెం వాటర్ వాటర్ ఉన్నట్టే చేస్తాను. వాటర్ సరిపోకపోతే మళ్ళీ మళ్ళీ ఇంకొన్ని వేస్తాను, అప్పుడు బాగుంటుంది. సో ఇప్పుడు కొంచెం వేస్తున్నా. గగన్ చాలా ఇష్టంగా తింటాడండి ఈ మ్యాగీ అయితే. సో నేను మీకు అయిపోయాక షేర్ చేస్తాను. సో ఇప్పుడు దీంట్లో మన మష్రూమ్ కూడా యాడ్ చేసేద్దాం. మామూలుగా అయితే వీళ్ళు తినరండి మష్రూమ్, సో అందుకే నేను యాడ్ చేస్తాను, మ్యాగీలోకే యాడ్ చేస్తాను. మ్యాగీలో అయితే ఇష్టంగా తింటారని చెప్పి యాడ్ చేస్తాను. గగన్ కూడా తినడానికి అంతగా ఇష్టపడ్డు. సో ఈ మధ్య నేను బాగా అలవాటు చేస్తున్నా మష్రూమ్ మాత్రం. యోమికా పొటాటో తింటది బాగానే, బట్ మష్రూమ్ అంత ఇదిగా, మష్రూమ్ కొంచెం నోట్లోకి వెళ్తే అదొక రకంగా జవ జవ జవలా ఆడుతూ ఉంటుంది కదా, సో అందుకు. సో ఇది మంచి పోషక విలువలతో కూడిన మ్యాగీ అండి, సూపర్. తప్పకుండా ట్రై చేయండి, షేర్ చేస్తాను. సో ఫైనల్లీ అయితే మన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందండి. వేస్తున్నాను చూడండి, ఎలా ఉందో కూడా చెప్పండి నాకు, ఓకేనా? సో ఇదిగోండి, బాగుంటుందండి, మంచి టేస్టీగా ఉంటుంది. సో అయ్యో నేను అసలుకి కొలత చూసుకోవడం మర్చిపోయాను ఈరోజు. అర్రే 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 గగన్ నీ మ్యాగీ
వాసన వచ్చేస్తాయి.
నీకు నచ్చిందా లేదా చెప్పు. ఎలా మాట్లాడుతుంటాడు చూడు, వాసన వస్తుందంట. ఏదైనా వండుతుంటే చాలు వచ్చేస్తాడు, అమ్మ భలే వాసన వస్తుందమ్మా అని చెప్పి. సో ఇలాగైతే చేశాను. ఇది మిగులుతుంది, ఇది మిగిలితేనేమో సో మధ్యాహ్నానికి బాగుండదు. సో చూడాలి, గగన్ ఇష్టమే కాబట్టి కొంచెం తింటే బాగుండు. ఇంకా తినలేడు, మిగిలిస్తాడు, ఎలాగైనా మిగిలిస్తాడు, నాకు తెలుసు వీడి సంగతి. సో ఇంకా దీంట్లో వచ్చేసి నేనైతే ఆనియన్స్తో తింటానండి. ఆనియన్స్ బాగా తింటానన్నమాట. ఇదిగోండి ఇట్లాగా. వీడు ఆనియన్స్ అంతగా ఏం తినడు కానీ వీడికి కూడా వేస్తా కొన్ని, అయినా తినడు. ఇంకా గగన్ యోమికాకి ఒకటి, నాకు ఒకటి. సో ఇది ఫైనల్లీ అయితే మన మ్యాగీ అయితే ఇది. సో ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వీళ్ళకి యోమికా ఇదిగో ఏం చేస్తు చూడండి ఒకసారి, చూడండి ఏం చేస్తుందో. తినటానికి పెట్టించుకుంది అనమాట. ఎంత కింద పారబోసింది ఒకసారి. పొద్దునే మొత్తం అంతా నీట్గా చిమ్మాను, అప్పుడే చూడండి వరుసగా. సరే అప్పుడే ఇల్లు చూసారు ఎలా ఉందో. ఇంతే పిల్లలు. పెడతాను నాన్న, దా ఇక్కడ కూర్చో పెడతా. అది ఆనియన్ నాన్న, కూర్చో నేను పెడతాలే, కూర్చో కూర్చో బంగారం కూర్చో. అది కూడా వస్తుంది చూడండి, కాలుతుంది కాలుతుంది కాలుతుంది. అద్దా దా కూర్చో ఎముక, కూర్చో పెడతా, కూర్చో బంగారు తల్లి కూర్చో పెడతాను.